Hi friends, welcome to my channel. Meesho నుంచి కొన్ని శారీస్ తెప్పించానండి. అవి ఎలా వచ్చినాయో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ శారీస్ అయితే ఇన్స్టాలో కానీ ఆన్లైన్లో కానీ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయండి. ఈ శారీస్ అయితే ఇప్పుడు దుమ్ము దులుపుతున్నాయండి ఎక్కడ చూసినా కూడాను. ఈ శారీస్ ఎలా ఉన్నాయో మీకైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి. ఈ శారీ వచ్చి టూ కలర్స్తో వస్తుందండి. మొత్తం సిల్వర్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుందండి. క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్. శారీ మొత్తం వచ్చేసి అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ ఇచ్చాడండి. శారీ మొత్తం చూడండి ఫ్రెండ్స్, మన కట్ వర్క్ లాగా మొత్తం శారీ అంతా వర్క్ వచ్చిందండి. దాంట్లో ఊడిపోయేది కానీ మనకి చెమ్కీలు అట్లా ఏం లేదండి, అంతా థ్రెడ్ వర్కేనండి. బుటీస్ అయితే చూడండి శారీ మొత్తం ఇచ్చారు. శారీ చూడండి, బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్, శారీ మొత్తం వచ్చేసి బ్లూ కలర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ శారీ అయితే ఇప్పుడు మనం కట్టుకున్నా కూడా లైట్ వెయిట్గా మనకి ఏ ఫంక్షన్లకు కానీ చిన్నగా ఎక్కడికైనా వెళ్ళి బయటకు వెళ్ళేటప్పుడు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీ అయితే ఒక సింగిల్ కలర్లోనే ఉందండి మీషోలో అయితేను, ఇంక వేరే కలర్ అంటూ ఏం లేదు ఫ్రెండ్స్. చూడండి, ఒక 1 మీటర్ అంతా అయితే వర్క్ లేకుండా ప్లెయిన్గా అయితే ఉందండి. మిగతా మొత్తం అయితే శారీ ఉంది. అంటే 1 మీటర్ అంటే ఒక 90-80 పాయింట్స్ అయితే అట్లయితే ఉందండి. మిగతా అయితే శారీ మొత్తం అయితే వర్క్ ఉందండి. బ్యాక్ వైపు అయితే కూడా చూడండి ఫ్రెండ్స్, అసలు మనకి ఏం ఊడిపోయినట్టుగా ఏం ఉండదండి. చాలా బాగుందండి శారీ. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. నేనైతే లింక్లు అయితే ఇస్తాను మీకు. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తానండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్లో వచ్చిందండి. బ్లౌజ్ కూడా మొత్తం బుటీస్ అయితే వచ్చినాయండి. హ్యాండ్కి అయితే వర్క్ అయితే ఇచ్చారండి. మన బార్డర్కి ఎట్లా ఇచ్చాడో అట్లా వర్క్ అయితే ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. వేరే శారీ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, ఆ శారీ ఎలా ఉందో చూద్దాము. ఈ శారీ కూడా ఆన్లైన్లో కానీ ఇన్స్టాలో కానీ మోస్ట్ ట్రెండింగ్లో ఉందండి. వర్క్ బ్లౌజ్ అయితే వర్క్ వస్తుంది. శారీ ఎలా ఉందో మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి, మంచి పింక్ కలర్ అండి. శారీ మొత్తం ఉన్నాయండి బుటీస్. లోపలైతే శారీకి మొత్తం కట్టు చెంగు వరకు అయితే మొత్తం బుటీస్ ఇచ్చారండి. చూడండి, బార్డర్ అయితే ఇచ్చాడండి. బార్డర్ పైన సన్న సన్న ఫ్లవర్స్ కానీ చూడండి, పింక్ గోల్డ్లో వచ్చినాయండి. చాలా బాగుందండి ఈ శారీ కూడాను. మీకు నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. మనకు కట్టుకున్న కూడా లైట్ వెయిట్ ఉంటాయి, కట్టుకున్న కూడా చాలా బాగుంటాయండి శారీస్ అయితేను. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. శారీ మొత్తం చూడండి, మీకైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను శారీ ఎలా ఉందో.
వర్క్ కూడా చాలా నీట్గా వచ్చాడు ఫ్రెండ్స్. మనకేం గుచ్చుకున్నట్టు కూడా ఏముండదండి. మనకి ఎక్కడైనా కానీ గుచ్చుకున్నట్టు కానీ ఏముండదు. చూడండి, దీనికైతే దీనికి కూడా ఒక 90 అట్లా అయితే లేదండి. ఒక 80 సెంటీమీటర్లు అట్లయితే ఏమీ వర్క్ అయితే లేదండి. కట్ చెంగులోకి మన చుట్టులోకి చుట్టుకు వెళ్ళిపోతుంది కదండి. వర్క్ అయితే దీనికి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. బ్యాక్ వైపు కూడా చూపించాను కదా మీకు. బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాము. బ్లౌజ్ అయితే మొత్తం అయితే వర్క్తోనే వచ్చిందండి. మనకి బోట్ నెక్ పెట్టించుకొని కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి బ్లౌజు. హ్యాండ్స్కి కానీ వెనక పక్క ముందు పక్క రెండు పక్కల అయితే వర్క్ అయితే చాలా బాగా ఇచ్చాడండి. వర్క్లో కూడా మనకి ఎలిఫెంట్స్, మనకి ప్యారెట్స్ అట్లా వచ్చినాయండి తీగలు తీగలుగా. బ్లౌజ్ కానీ శారీ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ శారీ కానీ ఈ బ్లౌజ్ కానీ మీకు నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. నాకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది friends. Thank you for watching. Bye friends.